Mahabubnagar జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు షాక్. చైర్పర్సన్కు వ్యతిరేకంగా అవిశ్వాస తీరా తీర్మానంతో జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని అవిశ్వాస తీర్మానం నోటీస్ కలెక్టర్కు అందిస్తున్న జడ్చర్లకు చెందిన కౌన్సిలర్లు. పాలనాకాలం దగ్గరకొస్తున్నా కానీ కౌన్సిలర్లను ఏమాత్రం లెక్క చేయకుండా చైర్పర్సన్, కమిషనర్ తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కౌన్సిలర్లు కౌన్సిలర్ సమావేశాన్ని రసాభాస చేశారు. అక్కడ దస్తావేజులను చించేసి నేరుగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి అవిశ్వాస తీర్మాన నోటీసులు అందజేశారు. గతంలో బేరసారాలకు పాల్పడుతున్నట్లు వచ్చిన ఆరోపణలు తెలిసిందే. ఎట్టకేలకు కౌన్సిలర్లు అందరూ ఏకతాటిపైకి వచ్చి నేడు కలెక్టర్కు అవిశ్వాస తీర్మానం అందజేశారు.
చైర్పర్సన్ వాళ్ళ భర్త ఏకాభిప్రాయంగా ఎజెండా తయారు చేసి గతంలో కూడా రెండు మూడు మీటింగ్ల చైర్పర్సన్ భర్త వినాయక చవితి ఉత్సవ కమిటీకి పది లక్షల రూపాయలు మీటింగ్లో పెట్టింది. దాన్ని మేము తీర్మానం క్యాన్సిల్ చేస్తే ఆ బిల్లు కూడా కొత్త కమిషనర్ వచ్చినాక మూడు లక్షల రూపాయలు ఆయన బిల్లు చేయడం జరిగింది. ఆ చెక్కు డీటెయిల్స్ ప్రశాంత్ రెడ్డి గారు.
మొదటి విడత మొదటి విడతగా.
దీని తర్వాత ఇక్కడ నుంచి మేము ఈ కౌన్సిల్ ఐక్యత వర్ధిల్లాలని కమిషనర్ కలెక్టర్ దగ్గరికి టైం తీసుకున్నాం. అక్కడ పోయి అవిశ్వాస తీర్మానం పేపర్ ఇచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెడుతున్నాం. టోటల్ ట్వంటీ సెవెన్ మేడం, ఇప్పుడు twenty six present twenty six present.
మొత్తం నేను ఏమంటున్నా అంటే మొత్తం ఎందుకు తీయాల్సి వచ్చిందంటే మొత్తము పది కోట్ల చేంజ్ తీర్మానాలు తీసుకున్నారు.
అయ్యా తీర్మానాలు అయితే వర్క్
తీర్మానాలు తీసుకున్నారు.
వర్క్ కాదు, మాకు వర్కులు అయినా అడిగింది.
అయిపోయిందా?
తీర్మానాలు అయ్యి పది సంవత్సరాలు చేస్తాను
సరే సరే, ఇప్పుడు
ఇది కూడా ఇది కూడా ఎందుకోసం మొత్తం టోటల్ మెన్షన్ చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు ప్రజెంట్ పేమెంట్స్ లేవు మన దగ్గర, ఫండ్స్ పొజిషన్ బాగలేదు.
కాదు, మాకు అవసరం లేదు. అదే పేమెంట్ లేవు, వర్కులు కాలేదని మా ఇబ్బందితో మేము ఎంత అయింది, ఇది వేరే వర్క్ ఎంత వర్క్ అయిందని అడిగినాం మేము, అంతే.
సరే అన్న, ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్
మేము
మీరు మైనస్ చేస్తే ఇంతే కదా,
టైము కాదు భాస్కర్, కాదు భాస్కర్, నెక్స్ట్ టైం అట్లా అట్లా కాదు, అట్లా కాదన్న, ఏం లేదు.
ఎవరు చేయాలి అది? ఇప్పుడు ఇచ్చిన మీకు ఇది కదా,
ఎక్కడైతే వర్క్ డన్ అయిందో
అదే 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 అడుగుతున్నాం మేము, అంతేగాని
అట్లా కాదు సార్, అది కూడా చేస్తాం సార్, అది కూడా చేస్తాం.
ఇంకొకటి సార్, టెండర్ అయింది కూడా వర్క్ చేస్తలేడు.
అది పది నిమిషాల్లో చేసేస్తాం సార్, ఏం ఇబ్బంది లేదు.
రెండు సంవత్సరాలు ఇది ఇది కాదు, దీంట్లో ఇవ్వాలి.
ఇప్పుడు అందరు కౌన్సిలర్లు వరకు.
Total twenty seven madam, ఇప్పుడు twenty six present twenty six present.
మరి పురకాల పురపాలక సంఘం యొక్క ఈరోజు ఎజెండా తయారు చేసిండ్రు. మళ్ళీ కమిషనర్ గారు, మరి చైర్పర్సన్ గారు, మరి ఎవరికి తెలియకుండా, మరి వైస్ చైర్మన్ అయ్యి నేను కూడా నాకు కూడా ఏ- ఎలాంటి విషయం కూడా తెలియకుండా ఎజెండా అనేది తయారు చేశారు. ఈ ఎజెండాకి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇందులో ఉన్న పనులు కూడా మాకు ఏవి అవ్వలేదు. ఇది ఇంతకు ముందు కూడా జరుగుతూనే ఉంది, అది మేము ఖండిస్తూనే ఉన్నాము. అయినా కానీ వాళ్ళు రొటీన్ గా రెగ్యులర్ గా ఇదే చేస్తుంది చైర్పర్సన్. సో ఇదంతా నశించాలి. మాకు ఈ చె- చెప్పి చేయమని చాలా సార్లు మేము చెప్పాము, అయినా కానీ అది రొటీన్ గా జరుగుతూనే ఉంది. ఆమె మాత్రం మారడం లేదు, కమిషనర్ మారడం లేదు. సో మాకు ఇవన్నీ రెండు మాత్రం మాకు అసలు దీన్ని ఖండిస్తున్నాం మేము. ఇవాళ మాత్రం మాకు ఎజెండా మాత్రం కౌన్సిలర్లకి ఎజెండా తెలియకుండా, ఎవ్వరికి తెలియకుండా ఎజెండా అనేది తయారు చేశారు. సో దీన్ని మాత్రం రద్దు చేస్తున్నాము. అంత అందరం కలిసి ఈ రోజు ఈ రోజు మీటింగ్ మాత్రం బైకాట్ చేస్తున్నాం.
మాకు ఇప్పటి.